తర్వాత ప్లేట్ ఫిరాయించింది దివ్య మరి దాని మీద
అవును. అక్కడ ముగ్గురు ఉన్నారు కదా! సో, తను ఎక్కడ డెసిషన్ తీసుకోవాలని అనిపియలేదు. అంటే లైక్ తనుజ ఉంటే ఆహ్, రీతు, తనుజ ఉంటే తనుజకి సపోర్ట్ చేద్దాం అనుకున్నది. కానీ తనకి కెప్టెన్ చేసిన ఆహ్, ఇమాన్యుయల్ ఉన్నాడు కదా! అక్కడ. సో, ఇమాన్యుయల్‌కి తప్ప ఇమాన్యుయల్ ఉంటే ఇమాన్యుయల్‌కి సపోర్ట్ చేస్తారు తను ఎప్పటికైనా సరే.
మరి ఇమాన్యుల్ని కాకుండా రీతుని కూడా తీయవచ్చు కదా తనుజాని ఎందుకు తీశారు
తనుజ ఉంటే ఇమాన్యుయల్‌కి, తనుజకి పోటీ పెడితే తనుజని హౌస్ మేట్స్ ఎక్కువ కోరుకుంటున్నారు కదా! సో, తనుజ వస్తదేమో అని చెప్పి భయంతోటి ఇమాన్యుయల్‌ని ఆహ్, పెట్టిందనమాట. తనుజని తీసేసింది. రీతుని పెట్టింది.
అయితే మీకు ఓవరాల్గా నేను జరిగిన టాస్కుల్లో ఏది మంచిగా అనిపించింది అయిపోయింది.
నాకైతే ఇమాన్యుయల్ కెప్టెన్ అవ్వడం మంచిగా అనిపించింది.
అరే చెప్పవయ్యా అడుగుతాను
సో, ఇమాన్యుయల్
అవును నాలుగు నిమిషాలు
క్వశ్చన్లు
గేమ్ ఆడి ఆహ్, తను కెప్టెన్ అయ్యాడు కాబట్టి అది ఓకే.
అడగ నాలుగు నిమిషాలు వచ్చింది కదా చాలు
ఎందుకంటే హౌస్ మేట్స్ డెసిషన్స్‌తో అయినా సరే ఇమాన్యుయలే వచ్చేవాడు.
క్వశ్చన్లు మైండ్లో రన్ అవ్వు
నెక్స్ట్ అంటే గేమ్స్‌లో అయినా సరే ఇమాన్యుయలే వచ్చేవాడు.
ఓకే తనూజ దివ్యని చూసాము దివ్య తీసేసింది తనూజని సో ఇద్దట్లో దివ్యనా తనూజనా ఇద్దట్లో ఫేర్ ఎవరు అన్ఫేర్ ఎవరు?
అంటే దివ్య గ్రడ్జి పెట్టుకొని భరణి గారు నామినేట్ చేశారు దివ్య మీద అన్నట్టు.
దివ్యనే రాంగ్. అందులో ఆ విషయంలో అయితే. ఎందుకంటే బాండింగ్స్ విషయంలో ఎక్కువ ఎక్కడ మాట్లాడకూడదు. సో, బాండింగ్ విషయంలో ఎక్కడ తీయకూడదు కూడా. సో, అదే పాయింట్ పెట్టుకొని స్టార్టింగ్ నుంచి అదే తీస్తూ వస్తున్నారు.
నేను అడుగుతావు
సో, దివ్య గారు కూడా మనకి చూసుకున్నట్లయితే వన్స్ బయటికెళ్ళేసి వచ్చిన తర్వాత ఎవరైతే ఎక్కువగా హైప్‌లో ఉన్నారో వాళ్ళతోటే ఎక్కువ బాండింగ్ కంటిన్యూ చేస్తుందన్నమాట.
సో మనం ఇవాళ ఎపిసోడ్ చూసుకుంటే రాము రాథోడ్ సొంతంగా ఎవిక్ట్ అయిపోతా అని చెప్పేసి చెప్తున్నాడు మరి మీరేమంటారు
తనకి హోమ్ సిక్ ఉందన్నమాట. ఇంటికొచ్చేయాలి, ఇంటికొచ్చేయాలనేసి. సో, అందుకనేసి తనంతకి తనే నామినేట్ చేసేసుకున్నాడు. ఇంకోటేంటంటే తనకి ఎక్కువ గేమ్స్ ఆడాలనిపియలేదు. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ యాక్టింగ్ కానీ లేదంటే ఫ్రేమ్‌లలో కానీ కనిపించాడంటే తనని హౌస్ మేట్స్ ఉంచు ఆహ్, బయట ప్రజలు ఉంచుతారు. సో, అందుకనేసి తను ఎక్కడ కూడా ఇన్వాల్వ్ అవ్వకు అవ్వకుండా ఓన్లీ తను నడుచుకుంటూ ఎళ్ళడము, ఎక్కడ గొడవలు జరిగితే అక్కడికెళ్ళడం, సైలెంట్‌గా ఉంటున్నాడు. ఎక్కడ కూడా ఇన్వాల్వ్ అవ్వకుండా గేమ్స్‌లో కూడా ఇన్వాల్వ్ అవ్వ
అయితే ఇలా ఉండడం అయితే ఇలా ఉండడానికి కారణం అయితే అదే అయితే ఇలా ఉండడానికి కారణము గేమ్లో అంటే హౌస్లో ఉన్న వాళ్ళు గేమ్లో తనని ఎవరు సరిగా ఆడనివ్వడం లేదు లేకుంటే తొక్కేస్తున్నారని చెప్తున్నారు మీరేమంటారు
కారణం తను హోమ్ సిక్ అంటున్నాను కదా! లే అందరు హౌస్ మేట్స్ కూడా అదే అన్నారు. తనకి హోమ్ సిక్ ఉంది. తను ఇంటికెళ్ళిపోవాలి ఇప్పుడు. సో, అందుకనేసి తను అలా యాక్ట్ చేస్తున్నారు. గేమ్స్‌లలో కూడా ఇన్వాల్వ్ అవ్వకుండా ఉన్నాడన్నమాట.
Okay thank you.
Thank you.